అదే కదా! హ్మ్.
అంటే అప్పుడు jagan విషయంలో ఒక విపరీతమైన విద్వేషం ఉంది అతనికి. jagan ఎందుకో బద్ధ శత్రువుగా, పుట్టుక శత్రువుగా కొలుస్తున్నాడు అతను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు లేకపోతే ఎవరైనా సరే సాధారణంగా పౌరుషము, లేకపోతే దాన్ని ఏమంటారు ఇగో, ఇట్లాంటివి ఉండేటటువంటి వాళ్ళు మనల్ని తిట్టిన వాళ్ళని, మనల్ని నాశనం చేయాలనుకున్న వాళ్ళకి దూరంగా ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిరంజీవిని పరువు తీసింది, చిరంజీవిని నాశనం చేసింది ఎప్పుడు ఎవరు? రెండు వేల తొమ్మిదిలో ఏ మీడియా?
హ్మ్. హ్మ్.
ఇదే పవన్ కళ్యాణ్ని దారుణంగా బద్నాం చేసింది. కానీ అసలు మెగా కుటుంబాన్ని ఎవరండి నెగిటివ్గా రాసుకొచ్చింది సుదీర్ఘకాలం పాటు?
హ్మ్. హ్మ్.
ఏ పత్రికలు? ఏ పత్రికలు కదా చిరంజీవిని బద్నాం చేయడం కానీ, లేకపోతే మెగా కుటుంబాన్ని గురించి బద్నాం చేయడం కానీ ఏ మీడియా హైలైట్ చేసింది?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అసలు jagan వాళ్ళకి, రాజశేఖర రెడ్డి వాళ్ళకి అప్పటికి మీడియా ఉందా? లేనే లేదు కదా.
హ్మ్. లేదు కదా! హ్మ్.
ఏ హైలైట్ చేసింది ఎప్పుడు వీళ్ళని పెదవులను చేసి చూపించే ప్రయత్నం చేసింది ఎవరు? ఆ మీడియానే కదా.
హ్మ్.
ఇప్పుడు అదే మీడియా చెప్పిన మాటలు వినేసి ఇంకొకళ్ళని మీద శత్రువుగా వెళ్తున్నారు కదా.
హ్మ్. హ్మ్.
అన్నిటికంటే ఒక మాట చెప్పండి, అసలు jaganకి పవన్కి ఏంటి గొడవ? అరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా కొడకల్లారా రండి చూసుకుంటాను అన్నటువంటి ఆవేశపూరిత ప్రసంగం తర్వాత వీళ్ళ కుర్రోళ్ళు అటు పక్కకి టర్న్ అయ్యారు.
హ్మ్.
అంతకుముందు వీళ్ళ కుర్రోళ్ళు అందరు బెనిఫిట్లు తీసుకోలేదు jagan టైంలో, వీళ్ళ తల్లులు తీసుకోలేదా, వీళ్ళ ఇంట్లో చెల్లెళ్ళు తీసుకోలేదా బెనిఫిట్స్?
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అసలు ఆ ముక్కన్నాక వెంటనే వైసీపీ వాళ్ళు తిడతారు.